కాకినాడ జిల్లా జగ్గంపేట నవంబర్ ఇరవై ఆరు స్థానిక గుర్రంపాలెం రోడ్డులో గల పుష్కర కాలువ గట్టును వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, నాగేంద్ర స్వామి ఆలయాల వద్ద పవిత్ర కార్తీక మాసం సందర్భంగా భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలి రావడంతో గుర్రంపాలెం రోడ్డు కిక్కిరిసిపోయింది. ట్రాఫిక్ జామ్ ఏర్పడగా పోలీసులు వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ సందర్భంగా మల్లేపల్లి నాగదేవత ఆలయ పూజారి మాట్లాడుతూ ఇక్కడ నాగదేవత స్వయంభుగా ఏర్పడిందని, ఇక్కడే పుట్ట ఏర్పాటు చేసుకోవటం, నాగేంద్రుడు అటు ఇటు తిరిగి చూడటం వంటివి చేశాడని, కోనరాజు కుటుంబం ఇక్కడ వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి ప్రతిష్టాపనకు అంకురార్పణ చేసి దినదిన ప్రవర్తన మానంగా సంకల్ప బలం తోడవటంతో ఈ రోజు ఎంతటి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఇది ప్రతి సంవత్సరం కార్తీక మాస పౌర్ణమి వెళ్ళిన తరువాత ఒక మంచి రోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారని అన్నారు.
రావాలండి, మహిళలు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది అన్న సంతర్పణమ్మ, అందరిదేనమ్మా. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. మహిళలు స్వామివారిని దర్శించుకుని పక్కన ఉన్న టెంట్లో భోజనాలు పెడుతున్నారండి. ఆ స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. అలా కంటే అలా అలాగే బాబు కంటే కుర్రాళ్ళందరూ కూడా సహకరించి అన్న సందర్భానికి ఎప్పుడు కూడా చేయాలండి. స్వామివారి ప్రసాదం సంవత్సరం ఒక్కసారి. అలాగే సందాలిచ్చే దాతలు ఎవరైనా ఉంటే ఆలయం వద్ద పంపిస్తున్నాం. మన గురపాల రోడ్లో పుస్తకాల వద్ద వెలిసి ఉన్న శ్రీ విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, జంట నాగరాజులు ఆలయం వద్ద అతి భారీ ఎత్తున అతి భారీ ఎత్తున అన్న సందర్భం.
దాతలు ఎవరన్నా ఉంటే ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నదానానికి విరాళాలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ అన్నదానం నిమిత్తం ఇక్కడ రాస్తున్నారమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి అన్నదానం నిమిత్తం విరాళాలు ఇవ్వండి. మీతో
కోరుతున్నాం. అమ్మ మహిళలు స్వామివారిని దర్శించుకొని పక్క వాళ్ళు ఉన్న టెంట్లో మహిళలు ప్రత్యేకంగా కేటాయించారండి. అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బాబు దయచేసి పళ్ళు మహిళలు ఆ స్వామివారిని దర్శించుకొని పక్క మళ్ళీ ఉన్న టెంట్లో మహిళలకు బాబు బండి బండి అయిపోయమ్మా, బండి ఎంతమంది ఉన్నారు బండి ఎట్లాగా దయచేసి మహిళల పక్కన కేటాయించిన టెంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ చేయాల్సిన.
ఎవరు దూరొద్దు, అందరికీ అన్నదానం దొరుకుతుంది బాబు. విరాళాలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే ఇక్కడ కమిటీ వారు రాస్తున్నారు. పుణ్యం అండి. పేరూరు సత్యవతి గారు అన్నదాన నిమిత్తం ఇరవై రూపాయలు ఇచ్చి ఉన్నారమ్మా. బాబు బాబు కండలు కన్నారా గారు నడిపించాలి బేగా. బాబు కండలు కన్నారా గారు బేగ నడిపించాలి. అన్నదాన చింతా చిన్నయ్య గారు అన్నదాన నిమిత్తం యాభై రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
ఈ గుర్రపాలెం రోడ్లోను ఈ యొక్క నది ఒడ్డున వెలిసినటువంటి నాగదేవత స్వయంభూ నాగదేవత అండి. మనం ప్రతిష్ఠించాలి, ఇక్కడ అమ్మవారిని పెట్టాలి అని మొదలుపెట్టినటువంటిది అయితే కాదు. ఆ తల్లి స్వయంగా వెలవాలి అని చెప్పి వీళ్ళిద్దరి మనసులో కూడా సంకల్పించి నాకు వాళ్ళ సంకల్పం తెలియజేస్తే, బాబు అక్కడ దైవస్పర్శ అనేది ఉంది, మీరు తప్పకుండా ప్రతిష్ఠ అనేటువంటి చెయ్యండి, అమ్మవారు తనంతట తను వస్తుందని నేను చెప్పడం, వీళ్ళు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటి చేయడం, చేసిన కొన్నాళ్ళకే వెనకాల ఆ తల్లి పుట్ట పోసుకోవడం, స్వయంభూగా ఆ తల్లి పుట్ట పోసుకొని స్వయంగా అటు ఇటు కూడా తిరుగుతూ ఉండడం, తల్లి స్వయం వ్యక్తమై ఉందండి. సంతానం లేని వాళ్ళకి, కళ్యాణం కాని వాళ్ళకి, ఏ విధమైనటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళన్నా ఇక్కడ ఒక ఏడు సోమవారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ మొక్కుకొని తల్లి పుట్ట చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి పౌర్ణమి నాడు కానీ, తర్వాత వచ్చేటువంటి షష్ఠి, నాగుల చవితి ఈ సందర్భాల్లో కానీ అమ్మవారికి పూజ చేసుకుంటే తప్పక వాళ్ళ యొక్క సమస్యలు తీరి సంతానం కలగడం, కళ్యాణం జరగడం, ఇటువంటి మహత్యాలైనటువంటి తల్లి చూపిస్తుందండి.
మనిషి యొక్క సంకల్ప బలం గొప్పది అంటారు. అలాగా అమ్మవారి యొక్క స్పర్శ ఇక్కడ ఉండడం వల్ల మనిషి యొక్క సంకల్ప బలం గొప్పదై ఒంటరిగా ప్రయాణం ప్రారంభించి భార్యాభర్తలిద్దరూ కొన్ని సంవత్సరాల పాటు శ్రమించి మొదలుపెట్టినటువంటి ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమై ఈరోజు మిగతా భక్తుల సహకారంతో, ఈ యొక్క కమిటీ వాళ్ళ సహకారంతో ఇక్కడ అన్నదానం ప్రారంభమై ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని అన్నదానం ప్రారంభించడం, ఈ యొక్క అన్నదానానికి దగ్గర దాపు ఈ ఒక్క రోజులో ఆరు వేల మంది పైచిలుకు కొన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి స్వామివారిది అమ్మవారిది ప్రసాదం స్వీకరించడం అనేది గొప్ప విశేషం అండి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ ఈ యొక్క కాలువలో నీరు రావడం, ఇక్కడ స్వాములు అయ్యప్పలు కూడా ప్రశాంతంగా స్నానం చేసి ఇక్కడే వెలిసి ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి వారిని, ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని, కుమారస్వామిని, నాగదేవతని కొలవడం, వెనకాల ఉన్నటువంటి పుట్టలోనూ నాగుల చవితి జరగడం, ఇవన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. కార్తీక మాసం మొత్తం అంతా కూడా ఇక్కడ ఒక పండగలా జరుగుతుందండి. ఈ యొక్క పండగ వాతావరణానికి భక్తుల సహకారం, కమిటీ వాళ్ళ సహకారం, ఇతని యొక్క ఒంటరి ప్రయత్నం ఈ రోజున దినదిన ప్రవర్ధమానమై నిలబడిందని భక్తులందరికీ తెలియజేస్తున్నాను. ఏ ఒక్క అవస్థలో ఉన్న భక్తులన్నా సరే ఇక్కడ అమ్మవారిని దర్శించండి, తరించండి. అన్ని వేళలా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి భక్తులందరూ.